సీనియర్ మోస్ట్ పాలిటీషియన్స్ లో ఒకరు గౌరవనీయులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. అదేవిధంగా వేదిక పైన ఈరోజు తొర్రూరు మున్సిపాలిటీలో పోటీ చేస్తున్న పదహారు వార్డులకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు, అట్లాగే గౌరవనీయులైన సీనియర్ నాయకులందరికీ, నేను ఒకరి పేరు చెప్తే ఒకరు ఫీల్ అవుతారు, అందుకే సీనియర్ నాయకులందరికీ ఇప్పటికే ఆలస్యమైంది, ట్రాఫిక్ కూడా ఆగి ఉన్నది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా తొర్రూరు ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు పేరు పేరున అందరికీ శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు. సరిగ్గా రెండేళ్ల రెండు నెలల కాలం అయ్యింది మన గవర్నమెంట్ పోయి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. పాలకుర్తిలో ఆనాడు దయాకర్ రావు గారు మంత్రిగా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినారో, ఇగో కావాలంటే ఈ అభివృద్ధి క్యాలెండర్ మీకు ఇంటింటికి పంపే ఉంటాడు ఈ పాటికి. మరి ఇంటింటికి పంపిన ఈ అభివృద్ధి క్యాలెండరే దానికి ఒక నమూనా. అది మాత్రమే కాకుండా ఆ వీడియోలో కూడా మీరు చూడొచ్చు, ఎన్ని వేల కోట్ల రూపాయలతోని తాగునీరు కానీ, సాగునీరు కానీ, రోడ్లు కానీ, మోరి మోరీలు కానీ, అట్లాగే కమ్యూనిటీ హాల్స్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎన్ని వేల కోట్ల రూపాయలతోని ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా అభివృద్ధి జరిగిందో మీకు తెలుసు. కానీ మీకు దయాన్నను చూసి చూసి బోరు కొట్టింది, అంతే ఏం లేదు. బాగాసార్లు గెలిపించినాం, ఈసారి ఏదో కొత్తదనం చూద్దాం అని అనుకున్నారు మీరు. మరి నేను ఇక్కడ వచ్చిన మా ఆడపిల్లల్ని, మా ఆడబిడ్డల్ని, అన్నదమ్ములను నేను ఒకటే అడుగుతా ఉన్నా, దయచేసి మీరు సమాధానం చెప్పాలి. ఎందుకంటే నేను వచ్చేటప్పుడు వర్ధన్నపేటలో ఆగిన, వర్ధన్నపేటలో ఓ పంతులు గారు కలిస్తే పంతులు గారు మిమ్మల్ని అడుగుమన్నాడు, అందుకే అడుగుతున్నా. ఆడపిల్లలు ఎక్కడ ఇక్కడ కనబడతలేదు, ఉన్నారా? ఉన్నారా? మొగోళ్ళు దొక్కేసిరా మిమ్మల్ని. ఒకసారి ఆడబిడ్డలు అందరూ చెప్పాలా, వర్ధన్నపేటలో ఒక పంతులు గారు చెప్పిండు, మీ అందరికీ నెలకు రెండున్నర వేలు వస్తున్నాయట కదా, వస్తున్నాయా వస్తలేవా? ఆడపిల్లలు మాట్లాడతలేరు. పడుతున్నాయా పడతలేవా? రెండున్నర వేలు వస్తలేవా? పక్కానా? యాక్చువల్గా పడుతున్నాయి, మీరు అబద్ధం చెప్తున్నారు నాకు. నేనేమన్నా బాకీ అడుగుతానేమో, ఎందుకంటే ఇరవై ఆరు నెలలే లక్ష రూపాయల మీద పడ్డది కాబట్టి ఏమన్నా అడుగుతాడేమో, అప్పు అడుగుతాడేమో అని చెప్పి అబద్ధం చెప్తున్నారు నాకు ఎరికే. ఇక మీ వరుస ఎట్లుందంటే చూస్తుంటే తులం బంగారం కూడా రాలేదనేటట్టే ఉన్నారు. రాలేదా తులం బంగారం? నిజంగా రాలేదా? అమ్మ తోడు, సోనియమ్మ తోడు, రాహుల్ గాంధీ తోడు, ప్రియాంక గాంధీ తోడు రాలే. అయ్యో రామా, వచ్చిందని చెప్తున్నారు కదా. మరి ఝాన్సక్క తెచ్చిందట కదా అమెరికాకి వెళ్ళి, తేలే. ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్లు వచ్చినాయా?
వచ్చినాయా రాలేదా? ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్లు వచ్చినాయా? వచ్చినాయా రాలేదా? జాన్సక్క కినబడాలే, వచ్చినాయా రాలేదా? రాలేవా? మరి వాళ్ళు వచ్చినాయని చెప్తుర్రు. ఆడపిల్లలకు స్కూటీలు ఇయ్యలే, చదువుకునే ఆడపిల్లలకు తులం బంగారం రాలే, స్కూటీ రాలే, నాలుగు వేల పెన్షన్ రాలే, నెలకు రెండు వేల ఐదు వందలు రాలే. రైతుకు బోనస్ వచ్చిందా? బోనస్ వచ్చిందా? ఇలా ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు రైతు బంధు వచ్చిందా? వచ్చిందా రాలేదా? సగం మందికి సగం మందికి రాలేదా? మరి గట్టిగా చెప్పు, రైతు బంధు వచ్చిందా రాలేదా? వచ్చిందా రాలేదా? రాలేదా? మరి మనకు సోయి వచ్చిందా? వచ్చిందా? ఇక వచ్చిందో లేదో తెలుస్తుంది, పదకొండు తారీఖు రోజు తెలుస్తుంది. ఎందుకంటే ఒకసారి ఎవడన్నా మనం మోసం చేస్తే, ఒకసారి ఎవడన్నా దొంగ మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి మనల్ని మోసం చేస్తే మొదటిసారి వాన్ తప్పు అవుతుంది. కానీ రెండోసారి కూడా అదే దొంగ మాటలకు అదే అబద్ధాలకు మళ్ళా మోసపోయినామనుకో, ఈసారి తప్పు మనదైతది. మరి మనకు సోయి వచ్చిందా రాలేదా? యాభై శాతం టైం అయిపోయింది, రెండున్నర ఏళ్ళు ఓడి ఓడుస్తున్నాయి, మెల్లగా చూస్తే ఇంకో రెండు నెలలకు రెండున్నర ఏళ్ళు అయిపోతుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఓవర్. మరి ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినాక కూడా మరి తొర్రూరులో మనకు సోయి వచ్చిందా రాలేదా, మోసం జరిగిందా అనేది అర్థమైందా కాలేదా? మరి చూద్దాం. పదకొండు తారీఖు నాడు పైన దేవుడు ఉన్నాడు, కింద ఓటర్ దేవుడు ఉన్నాడు, మీరేం చెప్తారో చూద్దాం. నేను ఒకటే అంటా ఉన్నా, ఈ ఎన్నికలతోని దయాకర్ రావు గారు ఏమి ఎమ్మెల్యే అయిపోరు, కానీ ఈ ఎన్నికల్లో మీరు పదహారు పదహారు గెలిస్తే మళ్ళా దయన్న గెలిచినట్టే ఎమ్మెల్యే అయినట్టే లెక్క. ఈ ఎన్నికలతో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిపోరు, కానీ ఈ ఎన్నికల్లో మీరు గట్టిగా వాత పెడితే రేవంత్ రెడ్డి తెల్లారి నుంచే మరి ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చే ఆలోచన చేస్తాడు, నాలుగు వేల పెన్షన్ ఇచ్చే ఆలోచన చేస్తాడు. లేకపోతే ఆయనకు అర్థమవుతుంది, ఓహో చాలా కోపంగా ఉన్నారు తొర్రూరోళ్ళు, మరి పిస పిస చేస్తే కంచిగా కాల్చి పెడతారు ఎక్కడికెళ్ళి వాత అని ఆ భయం పట్టుకోవాలి. దయచేసి ఆలోచన చేయండి, ఆగం కాకండి. కొంతమంది నాకు చెప్తా ఉంటారు పాలకుర్తోళ్ళు అక్కడ ఇక్కడ కలిసినప్పుడు, అన్నా పొరపాటు అయిపోయింది, కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా డిసెంబర్లో రైతు బంధు పడుతుండేనే, ఇప్పుడు ఫిబ్రవరి అయింది, ఫిబ్రవరి నెల మొదటి వారం ఒడిసిపోయి రెండో వారంలో పడ్డం, రైతు బంధు దిక్కులేదన్నా, తప్పైపోయింది, మంచిగా పాలిచ్చే బర్రెని ఇడిచిపెట్టి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామన్నా అని బాధపడుతున్నారు. బాధపడుతున్నారు కరెక్టే, మోసం జరిగింది కరెక్టే, కానీ ఒక్కసారి ఒక తప్పు ఓటేస్తే శిక్ష ఐదేళ్ళు, ఒక తప్పు ఓటేస్తే ఐదేళ్లు బాధపడతాం. ఏం చెప్పినారు ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు? అత్తకు నాలుగు వేలు, కోడలికి ఎన్నని చెప్పిర్రు? అత్తకు నాలుగు నాలుగు వేలు, కోడలకు వినబడతలేదు, అత్తకు నాలుగు వేలు, కోడలకు. ఈ రాష్ట్రంలో ఏ అత్త కోడలి కన్నా పడ్డాయి ఆ పైసలు? ఒక్క పాలకుర్తినే అత్త కోడలు నడుస్తుంది.
ఒక్క పాలకుర్తిలో మాత్రం అత్తకు ఒక నాలుగైదు వేల కోట్లు వచ్చినట్టున్నాయి, కోడలకు ఒక రెండు వేల ఐదు వందల కోట్లు వచ్చినట్టున్నాయి, అంతేనా? ఇంకా రాష్ట్రంలో ఏ అత్త కోడలకైనా నచ్చినాయా? పాలకుర్తిలో కాదు, తొర్రూరులో కాదు, ఎక్కడన్నా ఏ అత్త కోడలకైనా నాలుగు వేలు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? రేపు నలుగురు నలుగురు మంత్రులు వస్తురట. పెన్షన్ ఏమో నాలుగు వేలు ఇయ్యే శాత కాదు, కానీ నలుగురు మంత్రులు వస్తురట. ఏం పీకనికి వస్తుండ్రు? ఏం చేసిండ్రు మీరు? సిగ్గుశరం ఉన్నదా? ఎన్ని రోజులు బతుకుతారు అబద్ధాలు చెప్పి? ఈపు ఈపు చింతపండు చేసే టైం దగ్గరలోనే ఉన్నది కాంగ్రెస్ పార్టీలో. నేను ఒక్కటే మాట చెప్తున్నా, కొంతమంది ఇక్కడ పాలకుర్తిలో ఇక్కడ రాగానే మా నాయకులు కార్యకర్తలు చెప్తున్నారు, అన్నా కొద్దిగా పోలీసు వాళ్ళు అద్దె చేస్తుర్రే అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు నాకు ఎరికే, ఇక్కడనో అక్కడనో ఏదో సందుకున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, దో సాల్ రెండేళ్లలో మళ్ళీ వస్తున్నాం, యాది పెట్టుకోండి. ఎవడెవడైతే ఎక్కువ నగరాలు చేస్తుండో తోక తోక కత్తిరించే బాధ్యత నాది. దగ్గర పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. మీరేమి పీకలేరు, మీరేమి పీకలేరు. మీ నాయకుడు రేవంత్ రెడ్డి గారే ఏం పీకలేడు. వాడు గుండెల పొట్టుడాడు. వానికి మాత్రం పొట్టోనికి మాత్రం ఒకటే చెప్తున్నా నేను, రేపు మొక్కుకో మొక్కుకో, ఎన్ని దేవుళ్ళు ఉన్నారో అన్ని దేవుళ్ళకు మొక్కుకో. తప్పిదారి మళ్ళా గులాబీ జెండా గెలిచిందా పొట్టోడా నీకుంటదిరా, నీకుంటది. కేసీఆర్ ను పట్టుకొని లేకపోతే కేసీఆర్ ను పట్టుకొని ఎటువంటి మాటలు మాట్లాడతావు? ఎవడరా నువ్వు నాకు అది అడుగుతా? కేసీఆర్ telangana తెచ్చినాడు, ఎక్కడున్నాడు ఈ పొట్టోడు? సంచులు మోసుకుంటా చంద్రబాబు సంచులు మోసుకుంటా లేడు. సమైక్యవాదుల సంచులు మోసిన బ్రోకర్ నా కొడుకు ఇవాళ కేసీఆర్ తిడుతున్నాడు. అందుకే అంటున్నా, ఒక్కసారి లంగ మాటలకు దొంగ మాటలకు మోసపోయి ఈ అవలగాళ్ళకు అవకాశం ఇస్తే, ఆ రోజు చెప్పిండు వాడు ముందే ఏమన్నాడు, వెనకటి రోజులు తెస్తా అన్నాడు. మీరు ఏమో తెస్తారో అనుకున్నారు, వచ్చినాయి వెనకటి రోజులు? మళ్ళా లైన్లలో నిలబడే రోజులు వచ్చినాయా? యూరియా బస్తా కోసం మళ్ళా చెప్పులు లైన్లో పెట్టే రోజులు వచ్చినాయా? కానీ గుర్తు పెట్టుకోండి, కేసీఆర్ ఉన్నప్పుడు ఒక ఆటో అన్నకు ఒక ఐదు వందల రూపాయలు ఇస్తే పొలం కాడ మంచిగా యూరియా బస్తాలు వేసిపోతున్నాయి, అవునా కాదా? ఇలా ఉన్నదా పరిస్థితి? ఇంకొక మాట నేను అడుగుతా మిమ్మల్ని, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా చూసుకున్నాడు? ఒక కన్న తండ్రి పిల్లలు ఎట్లా చూసుకుంటాడో అట్లా చూసుకున్నాడు. ఇక్కడ ఎవరైనా బీడీలు ఉంటే అక్కజల్లెలు ఉన్నారా? ఇక్కడ బీడీలు చుట్టేవాళ్ళు ఎవరు లేరా? అట్లే ఒంటరి మహిళలు ఎవరు ఉన్నారా? కేసీఆర్ గారు ఎప్పుడైనా ఓట్ల కోసం అబద్ధాలు చెప్పిండా? పొట్టోని లెక్క ఓ నేను గివి చేస్తా గవి చేస్తా నరికిండా? ఆరు గ్యారంటీలు నూరు రోజులను అబద్ధాలు చెప్పిండా? ఓట్ల కోసం చెప్పిండా? చెప్పలే. కళ్యాణ లక్ష్మి చెప్పలే ఓట్ల కోసం, రైతు బంధు చెప్పలే, మేనిఫెస్టోలో కేసీఆర్ కిట్టు చెప్పలే, గొర్రెలు ఇస్తా అని చెప్పలే, ఒంటరి మహిళలకు పెన్షన్ ఇస్తా అని చెప్పలే, బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తా అని చెప్పలే. ఏ నీ దండం పెడితే ఆగురా, ఏం చెవులు ఊరుతున్నావు నువ్వు? నా చెవులు మూసుకుంటే నేను ఇట్లా మాట్లాడతా ఆగు.
నేను ఆగు, నీకు దండం పెడతా, ఆగబట్టు ఆగబట్టు ఆగ మస్తు కూడా మంది ఆగు. నేనేమంటున్నా అంటే ఒక్క మాట కూడా అబద్ధం మాట చెప్పలే కేసీఆర్. గెలిచినాక కడుపులో telangana మీద ప్రేమున్నోడు కాబట్టి, telangana దుఃఖం తెలిసినోడు కాబట్టి, telangana పేదల గురించి గుండెల్లో ఆర్తి ఉంది కాబట్టి కేసీఆర్ గారు మాట ఇవ్వకపోయినా ఒక ఆడపిల్ల లగ్గం చేసుకుంటే మేనమామ లెక్క లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చింది. అది చూసి అది చూసి కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, లక్ష రూపాయలు ఎప్పుడు వస్తున్నాయో ఏందో, మేము తులం బంగారం ఇస్తాం మీదికెళ్ళి అన్నారు. ఇక మా ఆడపిల్లలకు బంగారం సెంటిమెంట్ బాగా పాడవుతుంది. బంగారం అనగానే ఆయనతో ఒక అలవాటు. ఏమైంది ఇప్పుడు బంగారం వస్తుందా? నేను ముందే చెప్పిన మీకు, వీళ్ళు బంగారం ఇచ్చేటోళ్ళు కాదు, మెడల పుస్తల తాడు ఎత్తుకపోయి దండుపాలెం దొంగలు వీళ్ళని చెప్పిన. దండుపాలెం దొంగనా కొడుకులు వీళ్ళు, యాది పెట్టుకొని స్టువర్టుపురం దొంగలని ఉంటారు. ఆ గట్ల ఈ కాంగ్రెస్ వాళ్ళందరినీ కూడా తీసుకుపోయి యాననో దగ్గర ఊళ్ళో పెట్టి ఇక కాంగ్రెస్ దొంగలను బోర్డు పెట్టాలి, గంత దొంగనా కొడుకులు. అందుకే చెప్పిన మా రోజు నమ్మలే మీరు, తొర్రూరు చక్కగా ఇల్లే. ఒకటే యాది పెట్టుకోండి, ఒక తప్పు ఓటేస్తే ఐదేళ్ళ అవస్థ పడాలి. ఒక తప్పు ఓటు ఆఖరికి వస్తారు, ఇప్పుడు రేపు వస్తారు. చాన్సమ్మ దగ్గర బగ్గ పైసలు ఉన్నాయి, డాలర్లు ఉన్నాయి, ఏం చేస్తుంది? మీ అందరికి ఓటుకు ఐదు వేలు పదివేలు చేతిలో పెడుతుంది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం మంచిగా తీసుకోండి. ఐదు వేలు ఇస్తే ఝాన్సమ్మ వచ్చి ఐదు వేలు ఇస్తే మంచిగా అడుగురు. ఏం అడగాలి? అవు అక్క, మరి మిగిలిన పైసలు ఎవరు ఇస్తారు? లక్ష రూపాయలు అనాలి. అగో లక్ష రూపాయలు ఎక్కడిది అంటది. లక్ష రూపాయలు ఎక్కడిది అంటే మరి ఇరవై ఆరు నెలల నెలకు రెండు వేల ఐదు వందలు ఎంత అవుతుంది లెక్క? లక్ష ఐదు వేలు అయిందా కాలేదా? మరి ఐదు వేలు ఇస్తే లక్ష ఎవడు ఇస్తాడు? మిగిలిన రేవంత్ రెడ్డి గారు ఇస్తాడా, నా ఇస్తాడా? ఎవడిస్తాడు అని బరాబర్ అడగాలి. అదే ముసలోళ్ళకు ఇచ్చిరనుకో రెండు వేలు అడగాలి, అవురా వారి మిగిలిన యాభై వేలు ఎప్పుడు ఇస్తావు అని అడగాలి. అవో మిగిలిన యాభై వేలు ఎక్కడి అంటే ఇరవై ఆరు నెలల నాకు నాలుగు వేల పెన్షన్ ఇస్తాను, రెండు వేలే ఇచ్చినావు, అది కూడా రెండు నెలలు ఎగ్గొట్టినావు, కాబట్టి నాకు రెండు వేలు ఇస్తే మిగిలిన యాభై వేలు ఎవడిస్తాడు రా? రేవంత్ రెడ్డి గారు ఇస్తాడా, లేకపోతే ఇక్కడ ఝాన్సీ ఇస్తాడా, ఎవడిస్తాడు అని అడగాలి. అడుగుతారా లేదా? లగ్గం చేసుకున్న పిల్లలు తులం బంగారం అడుగుతారా అడగరా? ఎక్కువ టైం లేదు, తొందరలోనే కాంగ్రెస్ వాళ్ళని ఊళ్ళోకి వస్తే ఉరికిచ్చి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, తొందర ఏం లేదు. కానీ పైసలు గిన్నె ఇస్తే మంచిగా తీసుకోండి, ఏం బాధపడకురి, అయ్యో తీసుకుంటాం కదా, విమానం తప్పద్దు కదా, ప్రమాణం చేస్తుంది కదా, గసోటి ఏం లేవు. మంచిగా పైసలు ఇస్తారు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఇక్కడ కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, నాకు ఎరికే. కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు అందరు ఇంటుర్రు ఇంటూరు ఇంటూరు పోయి ఇంటికి మళ్ళీ ఇప్పుడు పోయి చెప్తారు ఝాన్సక్క, చెప్పి అక్క ఇట్లా అన్నాడే వాడు కేటీఆర్ గాడు అని చెప్తారు. చెప్తే మీరేం చేయండి రేపుకేనా, వాళ్ళు హుషారు కాదు కాంగ్రెస్ వాళ్ళు. అయితే పని చేయరా తమ్మి, పైసలు ఇచ్చి ప్రమాణం చేపిరా అని చెప్తుంది ఝాన్సక్క. మీరేం చేయరు రేపుకేనా, పైసలు తీసుకోండి, ప్రమాణం చేయమంటే ఎల్లమ్మ మీదనో, మైసమ్మ మీదనో, పోషమ్మ మీదనో, పెద్దమ్మ మీదనో మంచిగా కళ్ళు మూసుకొని చేయి చాపుర్రి, మనసులో తుప్పాలు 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 అనుకోండి.
బయటికి ఏమన్నా చదువు ఏం కాదు. మోసాన్ని మోసంతోనే జయించాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. కాంగ్రెస్ వాని దొంగ పైసలు బరాబర్ గుంజుకోవాలి. ఈ బలం కొట్టాలి. ఏ గుర్తు కోటేయాలి? ఏ గుర్తు? జాన్సక్క తినవాడాలి గట్టిగా. కార్కేనా పక్కానా? మళ్ళా మోసం ఉండదు కదా. చేయి ఊపినట్టే ఇట్లిట్లా అన్నట్టే మళ్ళా గుద్దులు వేరే దిక్కు గుద్దులు ఉండదు కదా. పైసల కథం కాము కదా, మళ్ళా డాలర్లకు అమ్ముడు పోము కదా. పక్కనా? ఇక ఆఖరికి ఒక మాట చెప్పి నేను బంద్ చేస్తా. రాంగ రాంగ వర్ధన్నపేట పంతులు ఒక మాట చెప్పమన్నాడు. జరందరూ మనసుకి ఎక్కించుకోవాలి, మంచిగా వినాలి. ఏం చెప్పిండరికైనా ఒక మార్కెట్ మీద ఉన్న వినాలి. ఈ మార్కెట్ మనం కట్టిందే కదా, మధ్యలో ఆపేసిరా తట్టెడు మట్టి తీయని గాడిదలు రెండేళ్ళ మీద ఇంకో రెండు ఫ్లోర్లు వేసేది ఉన్నాయట. వాళ్ళ ముఖం వాళ్ళేమెత్తరా లేరు. మళ్ళా మనం వచ్చినాక వేసుకుందాం. ఇగో నేను ఆ పంతులు ఏం చెప్పిండు ఎరికైనా, వర్ధన వర్ధన్నపేట పంతులు చెప్పిండు, జాగ్రత్త గినుర్రి, తొర్రూరు మంచిగా చెప్పమన్నాడు, మనసుకి ఎక్కేటట్టు చెప్పమన్నాడు. ఏం చెప్పిండంటే పదకొండు తారీఖు నాడు ఇక్కడ మీకు బాలట్లా ఏ వార్డు కా వార్డు కారు గుర్తుంటది. కారు గుర్తు దిక్కు కాకుండా ఇంకో గుర్తు దిక్కు చూస్తే కళ్ళు పోతాయట, నాకైతే తెలియదు. మళ్ళా కళ్ళు పోయినాక కళ్ళు పోయినాక మంచిగా చేసుకుందామంటే కంటి వెలుగు కూడా లేదు, తీసి పాడేసిండు వాడు. అది కూడా కేసీఆర్ కిట్టు తీసేసిండు, రంజాన్ తోఫా పోయింది, బతుకమ్మ చీర పోయింది, మన క్రిస్మస్ కానుక పోయింది, కంటి వెలుగు పోయింది, రైతు బంధు పోయింది, అన్ని పోయింది. ఏం లేదు, దరిద్రం ఒకటే మిగిలింది. అందుకే ఆ దరిద్రం కాంగ్రెస్ అనే దరిద్రాన్ని మీ ఓటు అనే అస్త్రంతోని బట్టిగా బుద్ధి చెప్పండి. ముఖ్యమంత్రి తిట్టే బూతులకు చూస్తురా వాడు మాట్లాడే బూతులు? మీరు గట్టిగా అడిగిర్రు అనుకో, ఏమైనా రేవంత్ రెడ్డి ఎప్పుడు ఇస్తావు రెండు వేల ఐదు వందలు అంటే నీ లాగుల తొండలు ఇడిచి పెడతా. రైతు బంధు ఎప్పుడు వేస్తావురా బడివే అంటే అగో నీ గుడ్లు తీసి గోటీలు ఆడతా. ఇదేనా మరి ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు? నేను ఇట్లా తిట్టా నిజానికి, కానీ వాడు మాట్లాడే మాటలు తిట్టగా తప్పలేదు. ఇక మా అయ్యనన్నాక నాకు వేషం రాదా? మా అయ్యనంటే నేను ఊరుకుంటానా? బరాబర్ చెప్తున్నా, ఒక తిట్టు నువ్వు తిడితే నా కొడక మూడు మూడు భాషల్లా మామూలు తిట్లు తిట్టా, నీకంటే రెండు భాషలు ఎక్కువ వచ్చు నాకు. అందుకే చెప్తున్నా, ఇంకో రెండేళ్ళుంటది. మళ్ళా చెప్తున్నా, యాది పెట్టుకో, మాట మార్చుకో, పని చెయ్యి, ప్రజల మనసు గెలువు, ఆరు గ్యారంటీలు ఇయ్యి, నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చు. పెట్టుకుంటే పెట్టుకో నా మీద కేసులు, నా ఇంటికతో సమానం, ఎన్ని పెట్టుకుంటావో పెట్టుకోకో, ఏం చేసుకుంటావో చేసుకో, కానీ నిన్ను మాత్రం విడిచిపెట్టాం. నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేసేదాకా, telangana గరీబోళ్లకు న్యాయం జరిగేదాకా వదిలిపెట్టే సమస్య లేదు. తప్పకుండా ఎంబడబడతాం. వేల మందిని ఇట్లనే జమ చేసి ఉరికిచ్చి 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 కాంగ్రెస్ పార్టీని కొడదాం. పదకొండు తారీఖు నాడు ఏ గుర్తు ఒకసారి మళ్ళీ చెప్పుర్రి, కారు గుర్తు కొట్టేసి ఒకసారి పిడికిల్లావట్టు.
నాకు పిడికిలు కనబడతలేవు కానీ ఒకసారి లైట్లు లైట్లు చాలు చేయండి. మళ్ళీ లైట్లు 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 చాలు చేయండి ఒక్కసారి ఆఖరికి. రైట్ లైట్లు లైట్లు ఫోన్ లైట్లు. ఏ అందరు చెప్తలేరు అంటే సగం సగం ఉంది ఇక్కడంతా. లైట్లు మొత్తం చాలు చేయలే, మొత్తం కాలే, ఇంకా పైన కూడా బ్యాటరీ అయిపోయింది. అదే చాలు చేయి. అక్కడికి ఇక్కడికి సగం సగం ఉన్నారు అంతా. ఇక ఫోన్ లేనట్టు చేయకూడదు, మీ దగ్గర ఫోన్లు ఉన్నాయి పక్కనా? కారేనా? కేసీఆర్ సార్ మళ్ళీ రావన్నా? కారు గుర్తుకే. ఏ వరంగల్ దాకా వినబడాలి, కారు గుర్తుకే. జై telangana, కేసీఆర్ గారి నాయకత్వం, జై telangana, కారు గుర్తుకే. మీరు గెలిచినాక మళ్ళీ జులూస్ వెలుగురి దావత్ ఇద్దాం, అప్పుడు కలుసుకుందాం. Thank you.